జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి. జై జగన్. తగ్గించాలి భారంగా ఉన్న కరెంటు ఛార్జీలను.
కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి trunk road, Pamuru road circle, Vippagunta రోడ్లోని డిఈ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలి. YSR Congress party తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అధిక విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి.
విద్యుత్ కార్యాలయం వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ, ఇప్పటికే ప్రజలపైన కూటమి ప్రభుత్వం వేసిన
విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలను వెంటనే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం.
భారాన్ని పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల తక్షణం ఉపసం ఉపసంహరించుకోవాలని, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తున్న ఉచిత విద్యుత్తును కొనసాగించాలని కోరారు.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు గారు మాకు అధికారంలో ఇస్తే మేము కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాము, మీ అందరికీ మేలు చేస్తామని చెప్పి ఉచిత హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది.
అధికారంలోకి వచ్చేందుకు నోటికి వచ్చినట్లు హామీలను గుప్పించిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను అమలు చేయలేక ప్రజలపైన అనేక విధాలుగా భారాలను మోపుతున్నాడని, అందులో భాగంగానే విద్యుత్ ఛార్జీలను అమాంతంగా పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని విమర్శించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన విప్పగుంట రోడ్లోని డిఈ విద్యుత్ కార్యాలయానికి చేరుకుని పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని వినతి పత్రం సమర్పించారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం చూస్తే ఈ ఆరు మాసాల్లో ఒక్క పింఛన్ తప్పితే ఏ పథకం అమలు కాలేదు. ముఖ్యంగా సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ మేము వస్తే నీకు పింఛను, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై వేలు, నీకు నలభై ఐదు వేలు, రైతానికి ఇరవై వేలు అని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
పురవీధుల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కదం తొక్కారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తోకల కొండయ్య, కుప్పవరపు కిషోర్, గణేశం గంగిరెడ్డి, షేక్ రఫీ, పులి రమేష్, రావులకొల్లు బ్రహ్మానందం, కంపరాజు సాంబశివరాజు, చీమల వెంకటరాజ, ఈదర రమేష్, రేణమాళ అయ్యన్న, గేరా మనోహర్, వాసం కొండయ్య, పిడికిటి శంకర్, వల్లూరి కోటేశ్వరరావు, డి చైతన్య, చింతలపూడి రవీంద్ర, బిల్లా రమణయ్య, తల్లపనేని గోపి, చనమాల కోటేశ్వరరావు, నగళ్ల నారయ్య, అనుమోల లక్ష్మి, నరసింహ కట్ట హనుమంతరావు, నోటి వెంకటేశ్వరరెడ్డి, కిలారి సంతోషం, వంకాయలపాటి వెంకటేశ్వర్లు, గుత్తా గోపి, వెలిచెర్ల చంద్రశేఖర్, సయ్యద్ ఫజల్, బొందు సూర్యనారాయణ, గనిపినేని వెంకటేశ్వర్లు, చెరుకూరి బ్రహ్మయ్య, రామాంజనేయులు, చెన్నారెడ్డి వెంకటేశ్వర్లు, గాజుల కిషోర్, షేక్ రహీం, అబ్దుల్ కలాం, తలారి ప్రసన్న కుమారి, దేవరకొండ ఆదిలక్ష్మి, తన్నీరు ధరణి, ప్రేమల జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
మనం చూసుకుంటూ పోతే కరెంట్ ఛార్జీ మనం మాట్లాడుకుందాం. ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. పోయిన నెలలో ఐదు వేల కోట్ల పైచిలుకు ఛార్జీల రూపంలో పెంచి ఆ పైసంతా కూడా రాబట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ జనవరిలో దగ్గర దగ్గర తొమ్మిది వేల పైచిలుకు కోట్ల రూపాయలు ప్రజల నెత్తినేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. మొత్తం కలిపి పదివేల పదిహేను వేల కోట్ల రూపాయలని జనవరిలో తీయాలని చెప్పేసి రాబట్టాలని చెప్పేసి కూడా ప్లాన్ వ్యూహం రచించారు చంద్రబాబు నాయుడు గారు. ఒకటే అడుగుతున్నాం, ఎలక్షన్ ముందు మీరు చెప్పింది ఏందయ్యా, ఇప్పుడు చేస్తుంది ఏంటి? ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా తీసేసి వాళ్ళకు కూడా నడ్డి విడిచే కార్యక్రమం చేస్తున్నారు. మీరు ఒకటే అడుగుతున్నాము సూటిగా, మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి? ప్రజలందరూ కూడా ఏం చేయాలో అర్థంగా దిక్కు స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా పథకాలన్నీ కూడా ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ఎక్కువ ఇస్తానని చెప్పేసి మిమ్మల్ని నమ్మారు, మీకు ఓట్లు వేశారు, మంచి మెజార్టీ మీకు ఇచ్చారు. మీరు చేస్తున్న చూస్తే ఒక్క పింఛన్ తప్పితే ఏ కార్యక్రమం మీరు చేయలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
చేయకపోగా రేట్లన్నీ కూడా ఛార్జీలన్నీ పెంచేసి బాదుడే బాదుడే కార్యక్రమం చేస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై
దీనికి నిరసనగా దీనికి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మేము ఖండిస్తున్నాం. అదే విధంగా పింఛన్లు తప్పితే మీరేది ఇవ్వలేదు. కారణం తెలుసా? ఈ డబ్బంతా కూడా దోసుకో దాసుకో పంచుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇసుక దోసుకుంటారు. ఏ స్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్యే స్థాయి ముఖ్యమంత్రి, వాళ్ళ బాబు లోకేష్ బాబు గారు, ఇలా దోసుకో దాసుకో కార్యక్రమం తప్పితే ప్రజలకు మంచి కార్యక్రమం ఏది కూడా చేయట్లేదు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో మీరు అనుభవికులు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తారని చెప్పి నమ్మి మీకు ఓట్లు వేస్తే మీరు ప్రజలందరూ కూడా నట్టేట ముంచేశారు.
తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను వెంటనే, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను వెంటనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం.
అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడైనా మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క హామీ మీరు నెరవేర్చగలగాలి. ఎందుకంటే నెరవేర్చలేని పక్షంలో మేమందరం కూడా ప్రజల పక్షాన్ని రోడ్డు మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు గారు మాకు అధికారాన్ని ఇస్తే మేము కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాము, మీ అందరికీ మేలు చేస్తామని చెప్పి ఉచిత హామీలు ఇచ్చి ఈ కుటుంబ ప్రభుత్వం గద్దెనెక్కింది.
ఇది ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మీరు ఇచ్చిన హామీలు అన్ని కూడా మీ మడలు వంచి ఇచ్చే మార్గం, వంచి తెచ్చే మార్గం మేము చేస్తామని చెప్పి మేము సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. ముఖ్యంగా మహిళలందరికీ కూడా మేము మేలు చేస్తాం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం చూస్తే ఈ ఆరు మాసాల్లో ఒక్క పింఛన్ తప్పితే ఏ పథకం అమలు కాలేదు.
రైతులందరూ కూడా ఇరవై వేల రూపాయలు రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇతరులతో పింఛన్లు, పెళ్లి వాళ్ళకి డబ్బులు, నిరుద్యోగులకి ఇలా దగ్గర దగ్గర సూపర్ సిక్స్ తో పాటు ఇంకో పది పద్నాలుగు హామీలు ఇచ్చారు.
ముఖ్యంగా సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ మేము వస్తే నీకు పింఛను, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై ఐదు వేలు, రైతులకు ఇరవై వేలు అని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ఏ హామీ నెరవేరలేదు. నెరవేర్చాలన్న ఆలోచన మీకు లేదు. ఎక్కడ బడ్జెట్ ఉన్నా కూడా ఏ హామీకి, ఏ పథకానికి మీరు బడ్జెట్ కేటాయించలేదు. ఒకటే దోసుకో దాసుకో కార్యక్రమం చేస్తున్నారు.
మనం చూసుకుంటూ పోతే కరెంట్ ఛార్జీలు మనం మాట్లాడుకుందాం.
ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో హామీలన్నీ నెరవేర్చడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము హామీ ఇస్తున్నాను, భరోసా కల్పిస్తున్నాను.
ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. పోయిన నెలలో ఐదు వేల కోట్ల పైచిలకు ఛార్జీల రూపంలో పెంచి ఆ పైసంతా కూడా రాబట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు మండలాలు మున్సిపాలిటీ కూడా వచ్చారు ప్రజలు స్వచ్ఛందంగా.
మళ్ళీ జనవరిలో దగ్గర దగ్గర తొమ్మిది వేల పైచిలకు కోట్ల రూపాయలు ప్రజల ఎత్తునేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు.
ముఖ్యంగా ప్రతి మండలంలో ఎక్కడ చూసినా కూడా ఇబ్బంది పడుతున్నారు. జగనన్న పరిపాలనలో, ఆ సువర్ణ పరిపాలనలో మాకు సంవత్సరానికి లక్ష రూపాయలు పథకాల రూపాయలు వచ్చినాయ్యా, ఆ డబ్బు అయిపోయింది, మేము మోసపోయాము, దిక్కుదోసిన పరిస్థితి అని చెప్పి ప్రజలు చెప్తారు.
మొత్తం కలిపి పదివేల పదిహేడు వేల కోట్ల రూపాయలని జనవరిలో తీయాలని చెప్పేసి రాబట్టాలని చెప్పేసి కూడా ఒక ప్లాన్ వ్యూహం రచించారు చంద్రబాబు నాయుడు గారు. ఒకటే అడుగుతున్నాం, ఎలక్షన్ ముందు మీరు చెప్పింది ఏందయ్యా, ఇప్పుడు చేస్తుంది ఏంటి?
ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి. మనం మనం పథకాలు ఇచ్చే వాళ్ళు కూడా పక్కన పెట్టి మన కోట్లు వేస్తే ఒక్క పథకాన్ని కూడా మనం అమలు చేయలేకపోయామని చెప్పి ఇప్పుడు తెలుసుకొని ఈ నిరసన కార్యక్రమాలు చేస్తాను.
ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరూ కూడా రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా తీసేసి వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ఆదేశాల మేరకు తెలుసుకొని పథకాలు ఇవ్వాలి.
ఒకటే అడుగుతున్నాం సూటిగా, మీరు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది?
ఇవ్వని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు మెడలు వంచైనా కూడా ఉచిత విద్యుత్తు, రెండు వందల యూనిట్లు ఇవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పి అందరూ కూడా తెలియపరుస్తున్నారు.
ప్రజలందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక దిక్కులు స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా పథకాలన్నీ కూడా ఇస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ఎక్కువ ఇస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్మారు, మీకు ఓట్లేశారు, మంచి మెజార్టీ మీకు ఇచ్చారు.
అదేవిధంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ, ఉలవపాడు, గుడ్లూరు, కందుకూరు మండలం, కొయ్యపాలెం, ఏడు సోదర మండలం, కలిగిరి పట్టణం చేసిన నాయకులందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలి.
మీరు చేసిన చూస్తే ఒక్క పింఛన్ తప్పితే ఏ కార్యక్రమం మీరు చేయలేదు. చేయకపోగా రేట్లన్నీ కూడా నాసిరకం పెంచేసి బాదుడే బాదుడే కార్యక్రమం చేస్తున్నారు.
ఏదైతే ఈ రోజు బాధ్యతగా వచ్చారో కార్యకర్తలు కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
దీనికి నిరసనగా దీనికి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మనం ఖండిస్తున్నాం.
మనం ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమం మనం ముగించుకొని డిఈ గారికి వినతి పత్రం ఇస్తున్నాం.
అదే విధంగా పింఛన్ తప్పితే మీరు ఏది ఇవ్వలేదు. కారణం తెలుసా?
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా అందులో పొందుపరిచాం.
ఈ డబ్బంతా కూడా దోసుకో దాసుకో పంచుకో కార్యక్రమం చేస్తున్నారు. అందరు గమనిస్తున్నారు.
వారి ద్వారాగా ఈ గవర్నమెంట్ విడిపడతామని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన చూసినా ఇసుక దోసుకుంటారు.
ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎక్కడ
ఏ స్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్యే కాడి ముఖ్యమంత్రి, వాళ్ళ బాబు లోకేష్ బాబు గారు, ఇలా దోసుకో దాసుకో కార్యక్రమం తప్పితే ప్రజలకు మంచి కార్యక్రమం ఏది కూడా మీరు చేయట్లేదు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో మీరు అనుభవజ్ఞులు, జగన్మోహన్ రెడ్డి గారు కన్నా బాగా చేస్తారని చెప్పి నమ్మి మీ కోట్లు వేస్తే మీరు ప్రజలందరూ కూడా నట్టేట ముంచేశారు. అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క హామీ మీరు నెరవేర్చగలగాలి. ఎందుకంటే నెరవేర్చలేని పక్షంలో మేమందరం కూడా ప్రజల పక్షాన్ని రోడ్డు మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం. ఇది ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మీరు ఇచ్చిన హామీలు అన్నీ కూడా మీ మెడలు వంచి ఇచ్చే మార్గం, వచ్చి తెచ్చే మార్గం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంటారు. ముఖ్యంగా మహిళలందరికీ కూడా మేము మేలు చేస్తాం. రైతులందరూ కూడా ఇరవై వేల రూపాయలు రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా వితంతు పింఛను, పెళ్లి కాని డబ్బులు, నిరుద్యోగులకి, ఇలా దగ్గర దగ్గర సూపర్ సిక్స్ తో పాటు ఇంకో పది పద్నాలుగు హామీలు ఇచ్చారు. ఏ హామీ నెరవేరలేదు, నెరవేర్చాలన్న ఆలోచన మీకు లేదు. ఎక్కడ బడ్జెట్ లో కూడా ఏ హామీకి ఏ పథకానికి మీరు బడ్జెట్ కేటాయించలేదు. ఒకటే దోసుకో దాసుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో హామీలన్నీ నెరవేర్చడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము హామీ ఇస్తున్నాను, భరోసా కల్పిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు మండలాలు మున్సిపాలిటీ కూడా వచ్చారు ప్రజలు స్వచ్ఛందంగా. ముఖ్యంగా ప్రతి మండలంలో ఎక్కడ చూసినా కూడా ఇబ్బంది పడుతున్నారు. జగనన్న పరిపాలనలో, ఆ సువర్ణ పరిపాలనలో మాకు సంవత్సరానికి లక్ష రూపాయలు పథకాల రూపంలో వచ్చినాయ్యా, ఆ డబ్బు అయిపోయింది, మేము మోసపోయాము, దిక్కుదోసిన పరిస్థితి అని చెప్పి ఒక పదాలు చెప్తున్నారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి. మనం మనం పథకాలు ఇచ్చే వాళ్ళని కూడా పక్కన పెట్టి మన కోట్లు వేస్తే ఒక్క పథకాన్ని కూడా మనం అమలు చేయలేకపోయామని చెప్పి ఇప్పుడు మనం తెలుసుకొని ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ఆదేశాల మేరకు తెలుసుకొని పథకాలు ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో చంద్రబాబు నాయుడు గారి మెడలు వంచైనా కూడా ఉచిత విద్యుత్తు, రెండు వందల యూనిట్లు ఇవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పి అందరూ కూడా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ, ఉలవపాడు, గుడ్లూరు, కందుకూరు మండలం, ఉయ్యిపాలెం, లింగసముద్రం మండలం, కనిగిరి పట్టణం చేసిన నాయకులందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలి. ఏదైతే ఈ రోజు బాధ్యతగా వచ్చారో కార్యకర్తలు కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమం మనం ముగించుకొని డిఈ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా అందులో పొందుపరిచాం. వారి ద్వారాగా ఈ గవర్నమెంట్ తెలియపరచాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.